ఒక సేవకుడుగా మేము భయపడితే ఇంత దూరం రాగలుగుతామా? ఇన్ని వార్తలు జరుగుతున్నాయి కదా, ఇన్ని వార్తల్లో కూడా ప్రార్థనకి వెళ్ళే వాళ్ళు వెళ్తానే ఉన్నారు. ఎందుకంటే దేవుడు మన పక్షాన ఉన్నాడు. ఒక క్రైస్తవుడు మరణానికి భయపడ్డండి. స్తోత్రం చెప్పండి. భయపడతారంటారా క్రైస్తవుడు? మనకు మనంగా దేన్ని మనం గుద్దుకొని చావకూడదు, ఉరిపెట్టుకొని చావకూడదు, హత్య చేసుకోకూడదు. కానీ దేవుని బిడ్డలారా, ఒక క్రైస్తవుడు నాకు చావు వచ్చిద్దా, నేను ఇంట్లో దాక్కోవాలి, లేదా గదిలోనే ఉండాలి, ఈ కొద్ది రోజులు, ఈ వారం రోజులు, ఈ నెల రోజులు నేను బయటికి వెళ్ళకోకుండా ఉంటే ఒకవేళ ఈ పరిస్థితులన్నీ ఆగిపోతాయేమని ఏ మరణానికి దేవుని బిడ్డలారా క్రైస్తవుడు భయపడ్డు. దేవుడు ఏ రీతిగా పిలుస్తాడో నిన్ను. చావు అందరికి ఒకేలా రాదు. పడుకున్నాడు ఒకవేళ చనిపోవచ్చు, యాక్సిడెంట్లో చనిపోవచ్చు, నడుస్తున్నప్పుడు చనిపోవచ్చు. ఆపద ఏ రూపంలో వచ్చిందో తెలియదు కాబట్టి మరణం ఏ రీతిగైనా నిన్ను వెంటాడవచ్చు. కాబట్టి దేవుని బిడ్డలారా, అసలు మరణానికి మనం భయపడొద్దు. ఎందుకంటే ఈ శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళవలసిన వారమే ఉన్నాం కదా. దేవుడు అంటున్నాడు, నరులారా తిరిగి రండి. హల్లెలూయా. 90వ కీర్తనలో దేవుడు ఏం మాట్లాడుతున్నాడు? నరులారా తిరిగి రండి. హల్లెలూయా. ఎందుకంటే మనల్ని దేవుడి లోకములో యాత్రికులుగా, ప్రయాణికులుగా పంపించాడు. ఇదిగో యోహాను సువార్తలో దేవుడు అంటున్నాడు కదా, నేను వెళ్తున్నాను, మీకు స్థలాన్ని సిద్ధపరుస్తాను, నేను మరలా వస్తాను, మిమ్మల్ని తీసుకెళ్తాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన ఉండే స్థలానికి మనం వెళ్ళబోతున్నాం. కాబట్టి ఈ లోకంలో దేనికి నువ్వు భయపడొద్దు, దేనికి భయపడొద్దండి. ప్రతి విషయంలో దేవుడు నీకు సహాయం చేస్తాడు. హల్లెలూయా. మూడో మాట చెప్పండి అమ్మా, ఏం చేస్తాడు చెప్పండి దేవుడు?